చిన్న చెమ్ములోన సీకాయ ఉతుకమ్ము, అల్లమ్ము బెల్లమ్ము అరటి పండు, తేనె మామిడి పండు తీయగా నుండు, తేనె మామిడి పండు తీయగా నుండు. అమ్మా నాకు ఆకలవుతున్నది, అన్నమ్ము పెట్టవే మా కన్న తల్లి. అమ్మా నాకు ఆకలవుతున్నది, అన్నమ్ము పెట్టవే మముగన్న తల్లి. కొడుక ఆకలైతే కొడుక నా ముద్దు తనయా, ఆకలైతే కొడుక నా ముద్దు తనయా, చల్లదాగిపోయి సక్కంగా చదువుకో, చల్లదాగిపోయి చక్కంగా చదువుకో. అమ్మ అమ్మ చల్లదాగుతే నాకు సరిమబ్బులొచ్చునే, అమ్మ చల్లదాగుతే నాకు సరిమబ్బులొచ్చునే, పాలన్న బొయ్యవే ఓ భాగ్యశాలి.